ఫోటో పెడితే మామిడి అడుగుతా ఉంది ఎవరు కూడా పంపించారు అంటే పోట్లాడటం అంటే అలా పోట్లాడతాను నేను పోట్లాడటం మీద మీకు సాటిస్ఫాక్షన్ ఉందా లేదా చెప్పను అంటే రెండవది మళ్ళీ మళ్ళీ చెప్తాను నాదోని ప్రజలకు అందరికీ మళ్ళీ మళ్ళీ చెప్తాను నేను నా కోసం నేను ఎమ్మెల్యే కావడానికి నాకు ఆల్రెడీ బ్రహ్మాండమైన పదవులు ఉన్నాయి నరేంద్ర మోదీ గారు నేను ఈ పదవి కాకపోతే నేను పంపిస్తాడు బ్రహ్మాండంగా చూసుకుంటాడు నాకు ధైర్యం ఉంది నాకు ఆ పరిస్థితులు ఉన్నాయి ఇక్కడికి వచ్చి ఇంత పోట్లాడాలన్నా మీరు ఒకసారి ఆలోచన చేయండి ఆ ప్రజల కోసం మీ భవిష్యత్తు కోసం నేను ఇంత పోట్లాడాల్సిన అవసరం ఉంది నేను కూడా రొటీన్ రాజకీయాలు చేయించుగా ఎందుకు చేయట్లేదో ఒకసారి ఆలోచన చేయండి నేను నేర్చుకున్న రాజకీయం అది కాదు ఇది నేను నేర్చుకున్న రాజకీయం నరేంద్ర మోదీ గారు మాకు ఇదే నేర్పించినాడు దగ్గరుండి బిడ్డలాగా నేర్పించినాడు ఈ దేశం కోసం మాత్రమే బతకమన్నాడు ఎక్కడ పంపిస్తే అక్కడ ప్రజల కోసం పోరాడమన్నాడు అంతే మాట అందుకనే అన్న పోరాడతాను వచ్చినాను ఈ రాజకీయాలు మాట్లాడి ఇట్లా మాట్లాడడం మొదలుపెట్టిన తర్వాత ఎన్నో అంశాలమ్మ ఆధునికొస్తే ఎన్నో అంశాలు నాకు రాగానే ఇప్పుడు అన్న చేతిలో టప్పని ఇట్లా మడిచి పేపర్ పెట్టాడు ఇట్లాంటి పేపర్లు నాకు రోజు పది ఇరవై పెడతారమ్మా ఈ పేపర్లో ఏముందో మళ్ళీ చెప్తాను ఇట్లా రోజు ఏ మీటింగ్ కన్నా పోండి నేను పొద్దు నుంచి నేను మీటింగ్లో ఇన్ని పేపర్లు ఇస్తారు నాకు ఇట్లా ఈ ఊరు సర్వనాశనమైంది ఈ ఊర్లో వారానికి ఒకసారి మంచి నీళ్ళు వస్తాయి ఏమంటే వారానికి ఒకసారి మంచి నీళ్ళు ఇస్తే మనుషులు ఇట్లా బతుకుతారు సార్ మీరు చెప్పండి సార్ పోనీ వారానికి ఒకసారి మంచి నీళ్ళు అనేది దేవుడు చేసిన తప్ప అంటే కాదు మీకు అర్థం కావాల్సింది చాలా స్పష్టంగా చెప్తా ఉన్నా మనకు రామ్ జలాంటి చెరువు ఉందమ్మా మీకు తెలియాల ఎందుకు నీళ్లు రావాలి రామ్ జల చెరువు ఉంది ఆ చెరువు కాపాడుకోమని ఆ చెరువులో వర్షాకాలంలో కొండల మీద నుంచి నీళ్లు పడతాయి ఆ చెరువులో ఆ నీళ్లు మనం కాపాడుకోవాలి దాన్ని దాంట్లో బ్యాక్టీరియా పెరగకుండా చూసుకోవాలి సమ్మర్ వచ్చేసరికి ఆ నీళ్లు వాడుకోవాలి అంతే సింపుల్గా దీనికి నరేంద్ర మోదీ గారు డెబ్బై కోట్ల రూపాయలు పంపించినాడమ్మ ఎంత పంపించాడు డెబ్బై కోట్లు పంపిస్తే ఈ దుర్మార్గుడైనటువంటి సాయి ప్రసాద్ రెడ్డి మొత్తం డబ్బులు తినేసి లైనింగ్ చేయాలి దానికి దానికి లైనింగ్ చేస్తే ఎక్కువ వ్యాపరే ఎవాపరేట్ కావు వాటరు కావు ప్రొటెక్టెడ్ ఉంటుంది దాని మీద ఒక ట్యాంక్ బండ్ లాగా పెట్టాలా ఎవరైనా వాకింగ్ చేసుకొని నడుచుకోవడానికి పెట్టాల నీళ్లు ఎప్పటికప్పుడు దాన్ని బ్లీచింగ్ పౌడర్ వేసి శుభ్రంగా పెట్టుకోవాలి ఎందుకంటే ఆరు నెలల సంవత్సరం ముప్పై ఏళ్ళుగా ఆదోనికి అదే నీళ్లు వాడతా ఉన్నమ్మా అంతే చేయాల్సిందే ఎంత డబ్బు పంపించాడు నరేంద్ర మోదీ పంపిస్తే ఈ దుర్మార్గుడు మొత్తం తినేసినాడు మొత్తం తినేసి నీళ్ళు ఎట్లాగ వదిలినారు ఒకరోజు ఆ నీళ్లు తాగిన ఒక కాలనీలో ఆ నీళ్లు తాగి వాంతులు విరేచాలేదు ఒక మనిషి చచ్చిపోయాడు పది పదహైదు మంది హాస్పిటల్లో చేరినారు ఒక మనిషి చచ్చిపోయాడు అది రికార్డెడ్ అది మీకు ఎవరికి తెలియకపోద్దు అది రికార్డెడ్ అది దాన్ని కేసు మూసేశారు అని అయిపోయిన తర్వాత మళ్ళీ పరిగెట్టుకొని వచ్చి శాస్త్రవేత్తలు అందరూ వచ్చి ఏమైంది అని వెతికితే డాక్టర్లంత వెతికితే ఆ నీళ్లు టెస్ట్ చేస్తే ఈ నీళ్లు వాడడానికి పనికిరావు అని రిపోర్ట్ వచ్చిందమ్మా దాంట్లో బ్యాక్టీరియా పెరిగిపోయాను మీరు పోయి చూడండి ఇప్పుడు చెరువు నిండా నీళ్లు ఉంటాయి మనకు వారానికి ఒకసారి నీళ్లు వస్తాయి ఈ పాపం ఊరకే ఈ పోలె చెప్పండి పాపమా కాదా ప్రజలకి ఇంత అన్యాయం చేయొచ్చు అందువల్ల నాకు కోపం అమ్మ నా కోపం నేను తిడతాను ఆయన నోటికి వచ్చింది తిడతాను అందరూ అనుకుంటాను నాకు ఆయనకి ఏమైనా వ్యక్తి కొడుతు గొడవలు ఉన్నాయని నేను ఆడి మొహం కూడా చూడలే ఇప్పటిదాకా మీరు కావాలంటే చూడండి నేను ఇప్పటిదాకా మొహం చూడలేదు నేను చెప్పిన అందరికి ఎవరు నదు అంటే నేను గెలిచిన తర్వాత చూస్తాను మొహం అప్పుడు దాకా చూడండి అని చెప్పిన నా కోపం అంతా ఏంది ప్రజలు నాశనం చేసినాడు నా కోపం అంతా కూడా ప్రజల్ని నడిచేసినాడు నా కోపం అంతా ఊరు సర్వనాశనం చేసినాడు ఎంత దారుణాలంటే అంటే నీళ్ళు నీళ్లు రాకపోవడం ఇంకో కారణం కూడా చెప్తాను సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కట్టను బసాపురం దగ్గరికి వెళ్ళే సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కట్టమని అది కూడా కేంద్ర ప్రభుత్వం వందల కోట్ల రూపాయలు పంపించండి పంపిస్తే దాన్ని తన అనుచరుడికి కాంట్రాక్ట్ ఇచ్చినాడు వాడు మొత్తం డబ్బులు తినేసి నాసిరకం ట్యాంక్ కట్టినాడు అది కుంగింది బేస్మెంట్ పునాదులు వేయాలి కదా గట్టిగా పెద్ద ట్యాంక్ కడుతూ ఉంటే పునాదులు వేయాలి కదా అది కుంగింది మళ్ళీ ఇంజనీర్లంతా పరికెట్టుకెట్టి చూస్తే రే బాబు దాంట్లో నీళ్లు పోస్తే మొత్తం నీళ్లు పోస్తే ఏ నిమిషంలోనూ పగిలిపోతుంది పగిలితే అసలు ఒక్క చుక్క నీళ్లు రావు ఆధునిక దాంట్లో సగం నీళ్ళని నింపండి అని ఇంజనీర్లు చెప్పినారు ఇప్పుడు సగం నీళ్లే నింపడం వల్ల నీటి కొరత ఇట్లా చేయొచ్చా ఒక ఊరిలో ప్రజల్ని మనుషులుగా కూడా చూడకుండా మనుషుల్ని పురుగుల్లాగా చూసేవాడి మీద కోపం ఉంటుందా మళ్ళీ చెప్పాలి నేను తిట్టేదాంట్లో న్యాయం ఉందా లేదా పెద్దలు చెప్పాలి మీరు చెప్పండమ్మా నేను అతను తిడతానంటే న్యాయం ఉందా లేదా దాంట్లో ఏ నాగ్యానం చేసినా తిడతా ఊరి నాశనం చేసినా అని తిడతా ఉన్నా మళ్ళీ వాడికి ఓటేస్తామా అని అడుగుతా ఉన్నా సీరియస్గా ప్రాణం ఇప్పుడు ఒకసారి కాదమ్మా రెండుసార్లు కాదు మూడు సార్లు ఎమ్మెల్యే మీరు చెప్పండి పదేళ్లుగా ఆయన ఎమ్మెల్యే కదా పదేళ్ళ ముందు ఊరు ఇట్లాగే ఉంది ఇప్పుడు కూడా ఇంకా వరస్ట్గా అయిందే తప్ప ఆయన బాగుపడిందని బాగుపడిందా మీరు మళ్ళీ చెప్తా ఉన్నా ఢిల్లీ నుంచి ఆదోనికి డబ్బులు వస్తూ ఉన్నాయి వందల కోట్ల రూపాయల డబ్బులు వస్తూ ఉన్నాయి విజయవాడ నుంచి ఆదోనికి డబ్బులు వస్తున్నాయి వందల కోట్ల రూపాయల డబ్బులు వస్తూ ఉన్నాయి అది పేదవాడికి ప్రజలకు చేరట్లేదంతే చేరట్లేదు ఎక్కడికి పోతా ఉన్నాయి ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి కొట్టేస్తా ఉన్నాడు ఏ గ్రామానికన్నా ఇళ్ళమ్మా pee Mm